చూడండి, చిరంజీవి, వెంకటేష్ ఎంత ఎనర్జీతో కనిపిస్తున్నారో. ఇందులో ఒకరికి 66, మరొకరికి 70 ఏళ్లంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? ఇక మొన్న కూలీలో నాగార్జునను చూశాక ఈయన దగ్గర వయసును దాచేసే టైం మెషిన్ ఏదైనా ఉందేమో అనిపిస్తోంది. ఈ వయసులో ఈ రేంజ్ గ్లామర్ మెయింటైన్ చేయటం చిన్న విషయం కాదు. నాగ్ ఒక్కరే కాదు, చిరంజీవి సైతం తన లుక్స్తో మాయ చేస్తున్నారు. 70 ఏళ్ల వయసులో ఈ లుక్ ఏంటి బాసు అంటున్నారు. కుర్రాడిలా మారిపోయి ఈ జనరేషన్ హీరోలకి కుళ్ళు తెప్పిస్తున్నారు megastar. Age is just number అంటుంటారు కదా, అది చిరును చూస్తుంటే నిజమే అనిపిస్తోంది అంటున్నారు ఫ్యాన్స్. శంకరప్రసాద్ గారులో 30 ఏళ్ల నాటి వింటేజ్ చిరు కనిపిస్తున్నారు. బాలయ్య కూడా లుక్ విషయంలో అస్సలు తగ్గేదేలే అంటున్నారు. అఖండ నుండి ప్రతి సినిమాలోనూ అదిరిపోయేలా దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా వీరసింహారెడ్డిలోని తండ్రి పాత్ర స్టైలింగ్, కాస్ట్యూమ్ డిజైన్కి రెస్పాన్స్ పీక్స్లో వచ్చింది. సినిమాల్లో వయసుకు తగ్గ పాత్రల్లో కనిపిస్తున్న బయట మాత్రం కుర్రాడిలానే ఉన్నారు నటసింహం. వెంకటేష్ సైతం సంక్రాంతికొస్తున్నాం నుంచి బాగా మేకోవర్ అయ్యారు. అందులో వింటేజ్ లుక్స్ లో కనిపించారు వెంకీ. ప్రస్తుతం చిరుతో పాటు త్రివిక్రమ్ సినిమాలోనూ 25 ఏళ్ల నాటి వెంకీని గుర్తు చేస్తున్నారు విక్టరీ హీరో. వయసు 60-70కి వచ్చినా కూడా క్రమం తప్పకుండా జిమ్ చేస్తూ, డైట్ ఫాలో అవుతూ కుర్రాళ్లకు సవాల్ విసురుతున్నారు సీనియర్లు.